హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న లొకేషన్ సూపర్ ఉంది కదా. ఇది makthal పట్టణ కేంద్రానికి ఒక కిలోమీటర్ దూరంలో ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ జాతీయ రహదారిపై హైదరాబాద్ నుండి రాయచూరు వెళ్ళే వారికి మనకి అద్భుతమైన లొకేషన్ కనిపిస్తుంది. అయితే Makthal welcome to Makthal municipality అని చెప్పేసి welcome board ఇలా రాత్రిపూట లైట్ల షోతో చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుంది. కార్లు, బైకులు, ఇతర వాహనాల వారు ఖచ్చితంగా ఇక్కడ ఆపి ఫోటోలు దిగి ఎంజాయ్ చేసిపోతున్నారు. మీకు కూడా ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి ఒకసారి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది welcome to Makthal municipality అని చెప్పేసి, అలాగే ఆ పక్కన I love Makthal అని చెప్పేసి ఒక విగ్రహం కూడా ఉంటుంది. పగలు చూడటం కంటే రాత్రిపూట చూస్తే మాత్రం చాలా హైలైట్గానే కనిపిస్తుంది ఈ ప్లేస్. చాలా అద్భుతంగా చూడండి. ఇక్కడ నుండి మనకు I love Makthal board కూడా ఇక్కడ చూడండి మీకు కనిపిస్తుంది. ఇది గతంలో కట్టారు. ఇది ఇక్కడ ప్రధాన రహదారి ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ జాతీయ రహదారి ఉంటుంది. రాయచూర్ టు హైదరాబాద్ వెళ్ళే వాహనదారులు కార్లు ఆపి కూడా మా ఇక్కడ ఫోటోలు దిగి వెళ్తున్నారు. అంత మంచిగా అనిపిస్తుంది చూస్తుంటే మాత్రం మనసుకు ఆహ్లాదకరంగా ఉంటుంది. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.